కనీస సౌకర్యాలు లేని కళాశాలల N C C అనుమతుల్ని రద్దు చేస్తామని N C C deputy director general Madhusudan Reddy హెచ్చరించారు. శ్యామలా నగర్లోని N C C గ్రూప్ హెడ్ క్వార్టర్స్ ని గురువారం మధుసూదన్ రెడ్డి పరిశీలించిన సందర్భంగా మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకి సంబంధించిన N C C గ్రూపుల విభజన ప్రక్రియని త్వరలోనే పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. పదహారు వందల కళాశాలలకి సంబంధించిన N C C అనుమతులు, దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయని, అన్ని సౌకర్యాలను పరిశీలించి అనుమతులు ఇస్తామని చెప్పారు. Group commander Chandrasekhar, planning coordinator Sanjay Gupta తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గుంటూరు గ్రూప్ యాన్యువల్ ఇన్స్పెక్షన్ కోసం వచ్చాను. గుంటూరు గ్రూప్ ఒకటి మనది ఎన్సీసీలో one of the largest groups, one of the larger groups of Andhra Pradesh. ఈ ఇది యాన్యువల్ ఇన్స్పెక్షన్ ఒక రొటీన్ ప్రాసెస్. మాకు ప్రతి ఇయర్ నేను ఒకసారి ఇన్స్పెక్షన్ చేయాల్సి ఉంటుంది. యాన్యువల్ ఇన్స్పెక్షన్ కోసం వచ్చాము. ఇన్స్పెక్షన్ ముఖ్య ఉద్దేశం యాన్యువల్ ఇన్స్పెక్షన్ అయితే సైడ్ లైన్స్లో వేరే కూడా ఉన్నాయండి. వేరే ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్లీ బైఫర్కేషన్ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ డైరెక్టరేట్, తెలంగాణ డైరెక్టరేట్ బైఫర్కేషన్ చేస్తున్నాము. వెరీ సూన్, త్వరగానే అయిపోతుంది. మేము కేసు పంపించాము సెంటర్కి, అప్రూవ్ అయిపోతుంది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆల్రెడీ ఒప్పుకున్నారు, మీ డైరెక్టరేట్ మనం మిగతా ఫెసిలిటీస్ అన్ని ఇస్తామని ఒప్పుకున్నారు. సో అదొకటి ఉద్దేశం. అది చేస్తే సెగ్రిగేట్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఐదు గ్రూపులు ఉన్నాయి. ఓకే, కాకినాడ, వైజాగ్, విశాఖపట్నం, కాకినాడ, కర్నూలు, తిరుపతి, గుంటూరు. ఈ గ్రూప్స్లో ఏమవుతుందంటే మేము చూసాము ఇప్పుడు ఈ సెగ్రిగేట్ చేసిన తర్వాత అన్ని డిస్ట్రిక్ట్స్లో కవర్ అవ్వట్లేదు N C C. First of all N C C footprint అన్ని డిస్ట్రిక్ట్స్లో లేదు. ఇప్పుడు అన్ని డిస్ట్రిక్ట్కి స్ప్రెడ్ చేయాలి ఎన్సీసీని. అది చేయాలంటే మేము రీఆర్గనైజేషన్ చేయాలి. విదిన్ this Guntur గ్రూప్లో రీఆర్గనైజ్ చేయాలి, కొన్ని యూనిట్లు మూవ్ చేయాలి, కొన్ని యూనిట్స్ని ఎక్స్పాండ్ చేయాలి. ఓకే, ఎక్స్పాండ్ ఎందుకు చేయాలంటే మాకు ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పాన్షన్ ప్లాన్లో ఇరవై ఆరు వేల వేకెన్సీస్ వచ్చాయి మనకి. ఆ ఇరవై ఆరు వేల వేకెన్సీస్ ఇలా నేను ప్రోరేటా డిస్ట్రిబ్యూట్ చేయను, ప్రతి గ్రూప్కి ఇంత అని డివైడెడ్ బై ఫైవ్ అని చేయలేము. అది ప్రతి గ్రూప్కి రిక్వైర్మెంట్ ఎలా ఉంది, స్ప్రెడ్ ఎలా ఉండాలి. మెయిన్లీ మన ఇష్యూ గుంటూరు గ్రూప్ ఇష్యూలో కొన్ని డిస్ట్రిక్ట్స్ అసలు N C C అనేది లేనే లేదు. We'll have to spread, ఆ N C C ప్రజెన్స్ ఉండాలి. That is one. కొన్ని చోట్ల ఎస్పెషలీ ట్రైబల్ ఏరియాస్లో, ట్రైబల్ స్కూల్స్లో N C C లేదు, వాళ్ళకి N C C అనే అవగాహన కూడా లేదు. అక్కడ కూడా N C C స్ప్రెడ్ చేయాలి. ఎస్పెషలీ బ్యాక్వర్డ్ రూరల్ ఏరియాస్లో, బ్యాక్వర్డ్ ఏరియాస్లో N C C స్ప్రెడ్ చేయాలి. దానికి ఏం చేస్తున్నాం అంటే మేము రీఆర్గనైజింగ్, మనం ఉన్న యూనిట్స్ని కొంచెం స్ప్రెడ్ డివైడ్ చేయడము, మైనర్ యూనిట్స్ని మేజర్ యూనిట్గా కన్వర్ట్ చేసేసి స్ట్రెంత్ పెంచేస్తున్నాం. స్ట్రెంత్ పెంచేసి ఎక్స్పాన్షన్ ప్లాన్లో కొత్త కాలేజెస్, కొత్త స్కూల్స్ అన్ని ఇంక్లూడ్ చేయాలని ముఖ్య ఉద్దేశం అది. అదొకటే కాకుండా N C C అకాడమీ అండి. మన ప్రతి గ్రూప్లో ఒక N C C అకాడమీ ఉండాలి. సో నేను వచ్చింది కూడా ఒక N C C అకాడమీ ఎక్కడ క్రియేట్ చేయగలం మనము, ఎలా చేయగలం అనేది చూడాలని వచ్చాను నేను. నిన్న ఒంగోలు, మొన్న ఒంగోలుకి వెళ్ళాను. ఒంగోలులో మనకు ఒక కొంచెం ప్లేస్ ఉంది మనది, మనకి ఇచ్చిన ప్లేస్ ఉంది, N.C.C కి ఇచ్చిన ప్లేస్, అక్కడ ఒక ఒక ప్లేస్ అది ఫీజిబుల్, అక్కడ దాన్ని అది చేయొచ్చు అది. ఓకే, ఇంకోటేమో మనకి కడపలో already almost N C C academy type facilities ఉన్నాయి. అండ్ దాన్ని కొంచెం అప్గ్రేడ్ చేస్తే మనం ప్రాపర్ N.C.C అకాడమీగా తయారు చేయొచ్చు. అది కాకుండా మాకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ ఒక ట్వెల్వ్ ఎకర్స్ మాకు వైజాగ్ ఏరియాలో కానీ గుంటూరు ఏరియాలో కానీ ఇస్తామని చెప్పారు. ఓకే, సో ఇప్పుడు ఈ బైఫర్కేషన్ అయిన తర్వాత, డైరెక్టరేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత గుంటూరులో గ్రూప్ హెడ్ క్వార్టర్స్, మన డైరెక్టరేట్ హెడ్ క్వార్టర్స్ ఉంటుంది. వైజాగ్లో మేబీ ఒక అకాడమీ క్రియేట్ చేస్తాం అక్కడ వైజాగ్లో. ఓకే, పన్నెండు ఎకరాల ల్యాండ్ ఇస్తామని చెప్పారు గవర్నమెంట్. ఓకే, ఇది ఇప్పుడు ఈ సర్వే నేను రెక్కీ చేసి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళేసి మా ప్లాన్ని ప్లే పేపర్ మీద పెట్టేసి మళ్ళీ I will come go and meet A P state government chief minister గారిని, గవర్నర్ గారిని, చీఫ్ సెక్రటరీ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలుస్తాను after fourth June. That is my action plan. ఇలా చేస్తే మేము అనుకున్న ముఖ్య ఉద్దేశం N.C.C ఎలా స్ప్రెడ్ చేయాలి స్టేట్ మొత్తంలో, ఎక్కడెక్కడ మెయిన్లీ రూరల్ ఏరియాస్కి చేరట్లేదు, అది చేరాలి, అవగాహన కల్పించాలి, స్టూడెంట్స్ N.C.C లో తీసుకోవాలి, everybody should be benefited. ఇప్పుడు ఏమవుతుందంటే మెయిన్లీ మే మేజర్ సిటీస్, పెద్ద పెద్ద టౌన్స్లో బెనిఫిట్ అవుతున్నారు కాబట్టి రూరల్ ఏరియాస్లో తక్కువగా బెనిఫిట్స్ ఉన్నాయి. వాళ్ళకి మనం బెనిఫిట్స్ ఎక్స్టెండ్ చేయాలి, వాళ్ళంతా N.C.C కి ఎక్స్పోజ్ అవ్వాలి, మంచి సిటిజన్స్గా మనకు రావాలి. అదొకటే కాకుండా వాళ్ళకున్న అడెడ్ బెనిఫిట్స్ ఏంటి, N.C.C సర్టిఫికేట్స్ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. Okay, this is a great opportunity for everyone. Okay, అది మా ఉద్దేశం అండి. నా I'm open to questions. Any questions ఉంటే ఆన్సర్ చేస్తాను. పదహారు వందల పైన కాలేజెస్, స్కూల్స్ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ పెరిగింది. ఇది తగ్గిందంటే ఏమవుతుందంటే అండి, ఇప్పుడు సమ్ సమ్ కాలేజెస్ ఇనిషియల్ ఏం చేస్తారంటే N.C.C కావాలని చెప్పేసి అన్ని ఫెసిలిటీస్ ఇస్తామని వస్తారు మా దగ్గరికి. బట్ చూస్తే ఫెసిలిటీస్ మనం గ్రౌండ్ లెవెల్ చూసిన తర్వాత ఇనిషియల్లీ ఒప్పుకుంటారు, N.C.C ఇచ్చేస్తాం. ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఒక వాళ్ళకి N.C.C యూనిట్ రాగానే అక్కడ బోర్డు పెట్టుకొని వాళ్ళ ఎన్రోల్మెంట్ పెరుగుతుంది వాళ్ళ కాలేజీలో తప్పితే వాళ్ళు యాక్చువల్లీ వాళ్ళు ఫోకస్ చేయట్లేదు, వాళ్ళు ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వట్లేదు, వాళ్ళు ఇవ్వాల్సిన సపోర్ట్ ఇవ్వట్లేదు, దాని నుంచి తీసేయాల్సి వస్తుంది. ఇప్పుడు we are very strict. ఇప్పుడు ఇంతవరకు ఎలా అంటే నడుస్తుంది కదా చాలా నడుపునిండి అని, దానిలో ఏమవుతుందంటే అండి, ఆ కెడెట్స్ పాపం వాళ్ళకి ట్రైనింగ్ దొరక్క వాళ్ళు సర్టిఫికేట్ ఎగ్జామ్కి వచ్చేసరికి ఫెయిల్ అవుతున్నారు వాళ్ళు. So it is not correct, అలా చేయొద్దు. అందుకని చెప్పేసి వాటిని వీడౌట్ చేస్తున్నాం. మనం వీడౌట్ చేసేసి ఓన్లీ చాలా కాలేజెస్ ఉన్నాయండి, పదహారు వందల plus colleges wait schools and college వెయిటింగ్లో ఉన్నారు, వాళ్ళకి ఎక్స్పాండ్ చేయాలి. ప్లస్ ఈ ఎక్స్పాన్షన్ ప్లాన్లో వచ్చిన వేకెన్సీస్ కూడా వెళ్ళి ఫెసిలిటీస్ చూసి గ్రూప్ కమాండర్స్ అందరికి అదే నేను we had a conference, group commanders conference, అదే బ్రీఫింగ్ చేశాను. ఇండివిజువల్గా వెళ్ళి ప్రతి ఫెసిలిటీ చూసి ఇన్ రైటింగ్ తీసుకొని మీకు ఇస్తాం, మేము ఫెసిలిటీస్ ఇస్తాము, మీకు కావాల్సిన సపోర్ట్ ఇస్తామని వాళ్ళు ఒప్పుకుంటే తప్పితే N.C.C వద్దని చెప్పాను.